హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియో ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా చేసుకున్నట్టయితే ఎటువంటి వగరు చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మునగాకుని మనం ఏ విధంగా తీసుకున్నా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక లేట్ చేయకుండా మునగాకు ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఫ్రై కోసం మనం లేత మునగాకు ఆకులను తీసుకోవాలండి. వాటిని శుభ్రంగా ఒలిచేసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక అరగంట నానబెట్టుకున్న కందిపప్పును కూడా మునగాకు ఎంత తీసుకుంటామో దాంట్లో పావు భాగం తీసుకోవాలండి. కందిపప్పు అరగంట నానబెట్టుకోవటం వల్ల, కందిపప్పు తినటం వల్ల కొంతమందికి గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది కదండి, అలా అవ్వకుండా ఉంటుంది. కందిపప్పే కాదండి, మనం ఏ పప్పు తినటానికి తీసుకున్నా దాన్ని అరగంట పాటు నానబెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు రెసిపీలోకి వచ్చేసరికి మనం తాలింపు గింజలు వేసుకుని అవి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసుకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వాటికి వేయించుకోవాలండి. ఇప్పుడు దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వాటికి పోసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు వేసుకుని ఒక 90% అయ్యే వాటికి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించుకోవాలి. దాంట్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే చివరిలో అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, 90% పప్పు ఉడికిపోయింది. నాకు పప్పు ఇలా ఉడకటానికి ఒక 10 నిమిషాల్లో ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ ఇంకా ఉంటుంది, దాంట్లోనే మనం తీసుకున్న మునగాకును కూడా వేసుకుని వాటర్ అంతా పోయి డ్రైగా ఫ్రైలా అవ్వేదాకా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, లేకపోతే త్వరగా అడుగు పట్టేస్తుంది. కందిపప్పు ఉడికింది కదా. ఇప్పుడు మన ఇంట్లో ఉంటుంది కదండి ఫ్రైస్లో వాడే కొబ్బరి కారాన్ని మీ రుచికి తగినంత వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు వేయించుకొని ఎంతో టేస్టీగా ఉండే మునగాకు ఫ్రై తయారైపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.